అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ఒక విమానాశ్రయం అనుకుంటున్నారా? కానే కాదండి. రూపురేఖలు మారనున్న నంద్యాల రైల్వే స్టేషన్ ముఖ చిత్రం ఇది. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి అద్భుతమైన ఆలోచన అమృత భారత్ రైల్వే స్టేషన్లు. ఈ పథకంలో నంద్యాల కూడా ఎంపిక అయింది. ఎన్నో విశేషాలతో, ఎంతో ఆకర్షణీయంగా, మరెన్నో సౌకర్యాలతో ప్రయాణికులకు మరింత సేవలు అందించడానికి మన నంద్యాల రైల్వే స్టేషన్ సిద్ధం కానుంది. వీక్షించ
As we are heading to the time
నమస్కారము. ముఖ్యంగా ఈరోజు అమృత్ భారత్ స్కీమ్ కింద 540 స్టేషన్, 554 ఇండియాలో స్టేషన్స్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే, ఎస్పెషల్లీ మన నంద్యాల ఎంపీ కాన్స్టిట్యున్సీలో 2 స్టేషన్లు తీసుకోవడం జరిగింది. ఇందులో నంద్యాల స్టేషన్ ఒకటి, డోన్ స్టేషన్ ఒకటి. చాలా సంతోషము. ఎందుకంటే మన నంద్యాల నుంచి మొదటి నుంచి కూడా ఈ యొక్క స్టేషన్ అభివృద్ధి కోసం మొదటి నుంచి కూడా మేము ఎంపీ అయిన నుంచి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు ఈ 2 స్టేషన్లను సెలెక్ట్ చేయడము చాలా సంతోషకరమైన విషయము. వారికి ముఖ్యంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి కానీ ఈ యొక్క రైల్వే స్టేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మొదటి నుంచి కూడా మనకు ఈ స్టేషన్లో దాదాపు 77 సంవత్సరాలు, 77 నుంచి కూడా నేను ఇక్కడ ఈ స్టేషన్ నుంచి నేను ఒక చదివేటప్పుడు ఇక్కడి నుంచి ఈ స్టేషన్ నుంచి నేను పోయేవాడిని. కానీ అప్పుడు డెవలప్మెంట్ అంటే అప్పుడు చాలా మనకు చాలా డెవలప్మెంట్ లేదు. తర్వాత కూడా 85లో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు మన ఎస్పెషల్లీ నేను ఎంపీ అయిన నుంచి కూడా ఈ యొక్క డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్టేషన్ డెవలప్మెంట్ కోసము మినిస్టర్స్ కానీ, ఆఫీసర్స్ కానీ, రైల్వే బోర్డులో కానీ కలిసి ఈ యొక్క డెవలప్మెంట్ కోసము అడగడం జరిగింది. అందుమూలంగానే ఈ యొక్క డెవలప్మెంట్ ఒక ఉంది. ముఖ్యంగా మనకు ఈ ఏజ్ పీపుల్ మన ఇక్కడి నుంచి ప్లాట్ఫామ్ నుంచి అవతల ప్లాట్ఫామ్ పోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉండేది. దానికోసం 2 లిఫ్ట్లు కూడా శాంక్షన్ ఇక్కడ అయిపోయింది, కంప్లీట్ అయిపోయినాయి. అట్లే ఓవర్ బ్రిడ్జ్ కూడా ఇక్కడి నుంచి కూడా బ్రిడ్జెస్ కూడా ఇక్కడి నుంచి కూడా వేయడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం. మనము మన అభివృద్ధి అనేది, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మన జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ఒక సంక్షేమ కాదు, అభివృద్ధి కూడా మనకు భాగమనే ఉద్దేశంతో ఈ యొక్క రైల్వే స్టేషన్స్ కానీ అన్నీ కూడా డెవలప్ చేయడము చాలా సంతోషకరమైన విషయము. ముఖ్య